జగన్ పరిపాలన బాగుంది అన్న.
ఎందుకని? ఎందుకనన్నా?
మీకు తెలియాలి కదా ఎందుకైనది.
నాకేం తెలుసు, పథకాలు వస్తున్నాయి నీకు.
నువ్వు బాగుంది, నువ్వు చెప్పాలా చెప్పాలా?
బాగుంది, అన్ని పథకాలు వస్తున్నాయి. పథకాలు తిన్నోళ్ళల్లా బాగాలేదంటున్నారు, తిన్నోళ్ళల్లా బాగుంది అని అనకాలి కదా.
అంటే పథకాలైనా ఉపయోగకరంగా లేవు,
ఉపయోగాలు ఎందుకు లేకపోయా?
సోమరిపోతులు
పథకాలు వచ్చినాయి, అన్నీ ఉపయోగాలే.
అంటే ప్రజలను సోమరిపోతులు చేస్తున్నా అంటున్నారు.
ఎవరు సోమరిపోతులు ఏం కారు, ఇట్లా ఆపోజిట్ చెప్పేటోళ్ళు సోమరిపోతులు అంటుంటారు అంతే. ప్రభుత్వం అయితే బాగానే ఉంది.
మళ్ళీ అధికారంలోకి వస్తారంట.
ఈ అధికారం లేక మళ్ళీ వచ్చేది జగనే.
అంటే చంద్రబాబు చంద్రబాబు పవన్ కళ్యాణ్ చూసి జగన్ భయపడుతున్నారు అంటున్నారు కదా.
వీళ్ళల్లో వేస్ట్, ఎవరు రాలేరు, ఏం లేదు, ఉత్త ఇలా వచ్చేది జగన్.
కాదు మరి చంద్రబాబు అంటున్నాడు ఈసారి నన్ను నమ్మండి, ఎందుకని మంచి పథకాలు వస్తాను మెరుగైన
మా వాళ్ళే అందరూ నమ్మాలి నమ్మాలి అంటారు, పని చేసినోడిని చూస్తారు కానీ జనాలు ఊరికి ఆ మాట ఈ మాట చెప్పిన వాళ్ళను చూస్తారా?
చంద్రబాబు పవన్ పవన్ కళ్యాణ్ అన్నాడు వైసీపీ వాళ్ళని గొడ్డలిప్పి కొడతారు, ఒడ్లెలు తిప్పి కొడతారు.
ఇది
పవన్ కళ్యాణ్ అన్నాడు వైసీపీ వాళ్ళని గొడ్డలిప్పి కొడతారు, ఒడ్లెలు తిప్పి కొడతారు.
ఆడ ఆడపిల్లకి వచ్చినాయి ఏడు వందల యాభై ఎన్ని ఐదు వేలు వచ్చినాయి. వానికి ఏం వచ్చినాయి? డిపాజిట్ రాలే. ఏమొచ్చినాయి?
ఏది తెలంగాణలో బర్రెలు ఎక్కువ వచ్చినాయి అంట.
బర్రెలకు బర్రెలక్కకి ఎక్కువ వచ్చినాయి, ఈయనకేం వచ్చినాయి? పక్కనే దిగారు. ఊరికే వేస్ట్ మంచిలు ఇవల్ల.
సో చంద్రబాబు అంటున్నాడు కదా, నన్ను గెలిపించండి, ఇది ఒక రాక్షస పాలన, నన్ను ఒకసారి గెలిపించండి విముక్తి కలిగిస్తా అన్నాడు కదా.
ఏమో గెలిపిస్తూ ఉంటాడు, ఆయన టైం అయితే గెలుస్తాడు, లేకుంటే కానీ పోతాడు
చంద్రబాబు జైలుకు పోయిండు కదా
జైల్లో. ఇంకా మా అన్యాయ అవినీతి పనులు చేసిన వాళ్ళు జైలు వాకేం చేస్తాడు?
అంటే జగనే కావాలని పెట్టారంట.
అవును, జగనే. జగన్ కావాల్సి ఎందుకు పట్టిస్తాడు? పట్టేయడు. అలా ఊహ.
సో జగన్ వస్తే మళ్ళీ మంచిది అంటారు. మీ ఎమ్మెల్యే గెలుస్తాడు మళ్ళీ?
మంచిదే,
మీ ఎమ్మెల్యే గెలుస్తాడా?
గెలుస్తాడు.
ఎవరు మీ ఎమ్మెల్యే?
నాని,
నాని. నాని అని ఓకే.
గంగుల నాని.
నా నా అభిమానం జగన్ వస్తా అంటున్నా.
జగన్ వస్తాడు.
ఓ ఎందుకని సంక్షేమ పథకాలు అప్పడంలే ఏ తక్కువైనా సంక్షేమ పథకాలు
ఎందుకని జగన్ రావాలనుకున్నావు? పథకాలైనా ఒక వైసీపీలో అంతే, మిగతా వాళ్ళకి అందట్లు అంటున్నారు కదా.
ఎవరికి
ఒక వైసీపీ పార్టీలో అంతే, టీడీపీ వాళ్ళకి ఎవరికి అందట్లేదు.
ఎవరైనా నమ్మని ఇట్లా మామూలు రచకు సచివాలయం కాడికి నాకు తెలుగుదేశం వానికి నాకు అబ్బలేదు మామూలు జగన్ పథకాలని నమ్మను.
అంటే అందరికి అంతనే.
అంతనే లేదా మామూలు వాళ్ళే చెప్తారు, మనం చెప్పేది ఏంది?
అంటే పథకాలైనా ఒక ఇచ్చి సోమవారపాలు చేస్తున్నారు ప్రజలను అంటున్నారు. పథకాలను ఇచ్చి ప్రజలను సోమవారపాలు చేస్తున్నారు.
ఇంకా రేపు మా అమ్మఒడి ఇంట్లో ముగ్గురు నలుగురికి సమర్పణ చేయడు చంద్రబాబు.
కాదు కాదు కాదు. నమస్తే బాబాయ్, జగన్ పరిపాలన ఎలా ఉంది?
నమస్తే. బాగుంది.
ఎందుకని బాబాయ్?
ఎందుకైనా బాగుంది, అన్నీ చెప్పినట్టు వల్ల చేస్తున్నాడు.
పింఛను వస్తుంది నీకు? ఇంటికి వచ్చేస్తున్నా ఎలా ఇస్తున్నారు?
ఇంటికి వస్తారు.
ఇంటికి వచ్చేస్తున్నారు పొద్దుగాల. అంతకుముందు ఎలా ఇచ్చేవాళ్ళు?
అంతకుముందు యాడికి రమ్మంటే ఆడికి పోతుంటే మా సత్యాలయం కాడికి, ఇంకా అలాంటి సత్యాలయం కాడికి పోతుంటే తీయకుండా.
ఇప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుంది.
ఇప్పుడు బాగుంది.
జగన్ రౌడీ పార్టీ గుండా పార్టీ అంటున్నారు బాబాయ్.
ఇంకా రౌడీలు గుండాలు అవి మనకు తెలియదు చూడు.
అంటే పథకాలను ఇచ్చి ఒక చేత్తో ఇచ్చి ఇంకో చేత్తో లాక్కు, ఒక పథకాలను ఒక చేత్తో ఇచ్చి ఇంకో చేత్తో లాక్కున్నాడు అంటున్నారు. అంటే ఒక చేత్తో ఇచ్చి ఒక ఇంకో చేత్తో లాక్కున్నాడు పథకాలు. ఎట్లా?
లాక్కున్నాడు.
ఆ?
పథకాలను ఒక చేత్తో ఇచ్చి ఇంకో చేత్తో లాక్కున్నాడు అంటారు కదా. డబ్బులు ఒక చేత్తో ఇట్ట ఇచ్చి ఇంకో చేత్తో లాక్కుంటున్నారు అంటున్నారు.
అవెல்லாம் మాకేం సంబంధం? మాకు
ఆహా,
ఆ లాక్కాల మాకేం పని?
ఇచ్చేంగా లాక్క ఇచ్చేది లేదు, ఇయ్యడమే.
ఇంకా ఇంకా ఏంటి లాక్కుంటాడు? ఇచ్చే ఇస్తాడు, చెప్పిన మాటకు ప్రకారం ఇస్తాడు కట్టుబడి.
అట్టా
సో నీ మళ్ళీ జగన్ వస్తే బాగుండిద్దా? ఓకే బాబా.
మాకు వచ్చేది బాగుంటుంది.
వచ్చే బాగుంటుంది అనుకుంటున్నాము.
వస్తే ఏముంది ఆఫీసర్ చుట్టూరు ఎవరి దగ్గరికి పోకుండా డైరెక్ట్ పోతే వాళ్ళ పెడితే డైరెక్ట్గా పింఛన్ ఇచ్చినాడు, సంతోషంగా తీసుకున్నాం. ఇంతమంది ఎమ్మెల్యేలు ఇంతమంది రాజకీయంగా పనిచేసినప్పుడు ఏనాడు ఏ ముఖ్యమంత్రి ఇవ్వలే ఇటువంటి పథకాలు.
మా జగన్ రౌడీ పార్టీ
మాకు అవెల్లా సంబంధం లే, మాకు చెప్పిన మాట నెరవేర్చుకుంటున్నాడు, అది మాకు బాధ్యత.
అంటే ఈ రెండు వేల నాలుగు చంద్రబాబు పని కలిసి వస్తున్నారు.
కలిసి వచ్చాడో వాడు జైన్ అని వచ్చాడో. ఇప్పుడు మా మంచి ఇప్పుడు ఇచ్చే పద్ధతి బాగుంది మాకు. మా పద్ధతిలో రీడింగ్లో మాకు అన్ని సంతోషంగా ఉన్నాయి. ఒకంత మాకేం అవసరము? ఎవడు ఎవడు మోసం చేయకుండా ఎవడు రాజకీయంలో పైకి ఎవరు రాలేడు.
కాదు జగన్ నీ తాప ఓడిస్తా ఉంటున్నారు. జగన్ నీ తాప ఓడిస్తా ఉంటున్నారు.
ఓడిస్తామంటే ఎవడు ఓడిస్తాడో ఎవడు ఓడిస్తాడో మేము మా పద్ధతిలో మేము వేస్తాము. వాడే
మరి రెండు వేల నాలుగు వద్ద కలిసి వాళ్ళు జగన్ భయపడుతున్నా అన్నారు.
వాడు భయపడతాడో భయపడాడో మా బాధ్యత మేము వేస్తాం. అది మా బాధ్యత, మేము మేము జగన్కి వేస్తాము.
మీ మీ బాధ్యత మీరు. కాదు, జగన్ డబ్బులు తిని టీడీపీ కొట్టేస్తే పరిస్థితి ఏంటి?
జగన్ డబ్బులు తిని ఎవడన్నా టీడీపీ పెట్టాడు
ఒకవేళ ఒకవేళ వేస్తే
అంటే ఏం లేదు, టీడీపీకి ఒక కోటి రూపాయలు ఇచ్చామన్నా వేయరు.
వాడంత పనికి మంది.
నువ్వు ఇప్పుడు ఈ పొద్దుకుడు ఇప్పుడు ఇప్పుడు వచ్చి కోటి రూపాయలు ఇచ్చామన్నా ఏడు ఎవడు నీతి నిజాయితీగా ఆయన సొమ్ము తిన్నాక ఆయనకే వేయాల, అది పద్ధతి.
ఆయనకే వేయాలి.
వాడు మొగోడు, అది మోసం పద్ధతి. అది నీతి నీతి నిజాయితీగా వేయాలంటే ఎవని సొమ్ము తింటే వానికే వేయాలి.
కాదు
అది
కాదు మరి జగన్ది చేప జగన్ అధికారంలో అనుకుండా చేస్తాం.
వచ్చాడో రాకుండా చేస్తావు, నీత కాదు నీ కళ్ళత కాదు ఇంకా రాకుండా చేయడం.
నూట నూట డెబ్బై వేస్తాం, నేనే గెలుస్తా, పులివెందుల కూడా నేనే గెలుస్తా అన్నాడు.
పులివెందులో గెలిచలేడు, ఎవరిని గెలడు, వానికి ఎవడు ఏం బిక్కలేడు జగన్.
ఓకే బాబా, జగన్ వస్తే మంచిదంట మళ్ళీ.
వచ్చే మంచిగా మా సంతోషంగా ఉన్నాం మేము ఇప్పుడు పరిపాలనలో.
ఓకే బాబా, ఓకే బాబా.
అది.
జగన్ సొమ్మే తింటాం కదా మేము. నాకు రావటం నాలుగు పింఛన్లు, నాలుగు నాలుగు
పింఛన్ వస్తుంది నీకు? నాలుగు.
మా ఆయన వచ్చి సంవత్సరం రెండేళ్ళు
పింఛన్ వస్తుందా?
వచ్చింది, ఇచ్చున్నాడు.
జగన్ ఇస్తున్నాడు పింఛను.
మేము జగన్కి
ఎట్ట ఇస్తున్నాడు జగన్ పింఛను? ఇంటికి వచ్చేస్తున్నారా లేదా అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటున్నారా?
ఇంటికే వచ్చి ఇచ్చారు.
ఇంటికి
మాలల పిల్లడు ప్రశాంత్ అని
వాలంటీర్ ఇంటికి వచ్చి ఇస్తున్నాడు. అంతకుముందు పింఛన్లు అనేవి ఎలా ఇచ్చారమ్మా?
ఇద్దరు వీళ్ళకి ఇచ్చన్నారు.
అంతకుముందు ఎలా ఇచ్చేవాళ్ళు?
అంతకుముందు వేరే వాళ్ళకు లేదా ఇంటికి వచ్చి ఇచ్చారు.
ఆడకు పోయి తెచ్చుకునేవాళ్ళ లేకపోతే ఆడకెళ్ళి తెచ్చుకునేవాళ్ళు పింఛను?
కుల్లాల ఇంటికి వచ్చి ఇచ్చన్నాడు.
ఇప్పుడు ఇంటికి వచ్చేస్తున్నారు. బాగుంది ఇప్పుడు జగన్ పరిపాలన. జగన్ మళ్ళీ గెలుస్తారంటవా?
వచ్చాడు, మూడికి ముమ్మాటికి వచ్చాడు.
ఎందుకని? కాదు మా జగన్ని తాప ఓడిస్తూ ఉంటున్నారు చంద్రబాబు.
ఎవరనింది లేదే, వచ్చాడు. చూస్తాడు మనం విషయం.
మీసం తిప్పుతారు.
అవు వచ్చాడు చూడు.
ఎందుకు అంత నమ్మకం?
అవు నాకు నమ్మకం.
కాదు జగన్ మీ జగనే మంచి చేయలేదు, జగన్ ఒక రాక్షస పాలన.
జగను పింఛన్లు ఇస్తున్నాడు, జగన్ మంచివాడు, మా అన్నయ్య, మేము చెల్లెళ్ళం.
మీ అన్నయ్య, మీ చెల్లెళ్ళు. కాదు మరి జగన్ రౌడీ పార్టీ గుండా పార్టీ అంటున్నారు.
లేదు, ఖచ్చితంగా మా అన్నయ్యే.
ఆ, ఆయన పేరు అని ఎందుకు నవ్వుతున్నా? నవ్వు వస్తుంది నీకు?
నాకు నవ్వు అంటే ఆయన అంటే ఎంతో ప్రేమ, అభిమానం.
ప్రేమ ప్రేమ అభిమానం జగన్ అంటే. ఉం. కాదమ్మా, చంద్రబాబు అన్నాడు ఇది ఒక రాక్షస పాలన, రాక్షసు నుంచి విముక్తిగా చేస్తున్నాను, అసలు గెలిపించినాడు చంద్రబాబు.
గెలుతాడు.
గెలచడు. ఉం.
మనకు జగనే వచ్చేది.
జగనే వచ్చేది. ఉం. సరే బామ్మ, జగన్ వస్తే మంచిదంట మళ్ళీ. ఓకే బామ్మ.